సో మనం ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే Geological Survey of India G S I నివేదిక ప్రకారం భారతదేశపు మొత్తం గ్రాఫైట్ నిల్వల్లో ముప్పై ఐదు శాతం నిల్వలు కలిగిన రాష్ట్రం ఏది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గెస్ట్ చేసి ఆన్సర్ కామెంట్ చేయండి. నేను మీకు ఒక త్రీ సెకండ్స్ టైం తర్వాత ఆన్సర్ చెప్తాను. చాలామంది ఆప్షన్స్ చదవకండి మేడం, ఆన్సర్ చెప్పుకుంటూ వెళ్ళండి అంటున్నారు, అందుకే నేను ఆప్షన్స్ అయితే చదవట్లేదు. సో ఇలా కాదు, ఇంతకు ముందులానే చెప్పండి మేడం అంటే అలా కూడా చెప్పండి, లేదు అంటే ఇలానే చెప్పండి అని కామెంట్ చేయండి. మీకు ఏ పద్ధతి నచ్చితే ఆ పద్ధతి కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే ఆ వీడియోస్ నేను మీకు ప్రిపేర్ చేస్తాను. సో మనకి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం భారతదేశపు మొత్తం గ్రాఫైట్ నిల్వల్లో ముప్పై ఐదు శాతం నిల్వలు అరుణాచల్ ప్రదేశ్ అయితే కలిగి ఉండడం జరిగిందండి. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మొత్తం భారతదేశం యొక్క మొత్తం గ్రాఫైట్ నిల్వల్లో ముప్పై ఐదు శాతం నిల్వలు మనకి అరుణాచల్ ప్రదేశ్లోనే ఉన్నాయండి. ఏ దేని ప్రకారము? Geological Survey of India G S I నివేదిక ప్రకారం. సో మనకి క్వశ్చన్ రెండు విధాలుగా కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి మీకు ఎన్నిసార్లు అయితే చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఐక్యరాజ్య సమితి హాబిటేట్ అసెంబ్లీ తొలి ఎగ్జిక్యూటివ్ బోర్డుకు ఎన్నికైన దేశం ఏది? సో కామెంట్ చేయండి మరి. భారత్ అండి. Second one is the right answer. ఐక్యరాజ్య సమితి హాబిటేట్ అసెంబ్లీ తొలి ఎగ్జిక్యూటివ్ బోర్డుకు ఎన్నికైనటువంటి దేశం మన భారతదేశం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో దేని వల్ల ఆహారము విషతుల్యం అవుతుంది? సో ఆప్షన్ కామెంట్ చేయండి. Salmonella. Third one is the right answer అండి. ఇక్కడ సాల్మోనెల్లా వల్ల మనకి ఆహారం అయితే విషతుల్యం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆప్షన్స్లో అయితే మాత్రం సాల్మోనెల్లా. ఓకేనా? So next question, varicose veins వ్యాధికి చికిత్స చేయడానికి క్రింది వాటిలో ఏ విటమిన్ ఎక్కువగా ఉపయోగపడుతుంది? సో మరి కామెంట్ చేయండి మీకు తెలిసిన ఆన్సర్ని. Third one is the right answer అండి, విటమిన్ ఏ. విటమిన్ల టాపిక్ నేను ఆల్రెడీ క్లాస్ చేశానండి. సో విటమిన్ల టాపిక్ నుంచి బిట్ లేకుండా మీకు ఏ ఎగ్జామ్ కూడా ఉండట్లేదు, అందుకే మీరు విటమిన్ల టాపిక్ అనేది చాలా జాగ్రత్తగా చదువుకోండి. సో వేరికోస్ వీన్స్ వ్యాధికి చికిత్స చేయడానికి మనకి విటమిన్ ఏ అనేది చాలా ఎక్కువగా అయితే ఉపయోగపడడం జరుగుతుందండి. నెక్స్ట్ క్వశ్చన్, నేత్ర దానంలో దాత కంటిలో ఏ భాగాన్ని ఉపయోగిస్తారు? ఆప్షన్ కామెంట్ చేయండి మీకు తెలిసింది. తప్పైనా ఒప్పైనా పెట్టడానికి ప్రయత్నించండి అమ్మా, అర్థమవుతుంది. So fourth one is the right answer అండి, కార్నియా. ఎవరైతే నేత్రదానం అంటే కళ్ళను దానం చేయాలనుకుంటారో కళ్ళు మొత్తం పీకేసి వాళ్ళకి ఇచ్చేరండి. సో కళ్ళు మొత్తం దానం చేస్తేనే అది కళ్ళ దానం అవ్వదు. అందులో ఏ పార్ట్ని వాళ్ళకి దానం చేస్తారు అంటే కార్నియా. ఈ కంటిలో ఉండే కార్నియాను మాత్రమే వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా, అర్థమైందా? సో నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడి నుండి శక్తిని పొందే ప్రక్రియలో సముద్రాలు ఏ పాత్ర పోషిస్తాయి? సో ఆప్షన్ కామెంట్ చేయండి మరి.
Third one is the right answer అండి, ద్రవ హీలియం. సూర్యుని నుండి శక్తిని పొందే ప్రక్రియలో సముద్రాలను ద్రవ హీలియం పాత్రను అయితే పోషించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఉష్ణగ్రాహక ప్రక్రియ ఏది? సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. మంచు గడ్డ కట్టడం, మంచుగడ్డలు కరగడం, మంచుగడ్డలు కరగడం అనేది ఉష్ణగ్రాహక ప్రక్రియ. ఉష్ణం గ్రహిస్తూ మంచు కరుగుతుంది, ఉష్ణం విడిచిపెడితే మంచు గడ్డ కడుతుంది. సో ఉష్ణగ్రాహక ప్రక్రియ అంటే ఉష్ణం గ్రహించడము అంటే మంచుగడ్డ కరిగిపోతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు సూర్యుని ముందు మనం మంచుగడ్డను ఉంచామనుకోండి, ఆ మంచు అనేది ఆ వేడిని తీసుకోవడం వలన మంచు కరగడం జరుగుతుంది. కాబట్టి ఉష్ణగ్రాహక ప్రక్రియ ఏది అంటే మంచుగడ్డల కరగడం అండి. ఓకేనా? తర్వాత క్వశ్చన్, ఈ క్రింది వాటిలో దేనిని గాజు పరిశ్రమలలో ఉపయోగిస్తారు? సో మరి సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. Second one is the right answer అండి, సోడియం కార్బోనేట్. గాజు పరిశ్రమల్లో మనకి ఉపయోగించేది సోడియం కార్బోనేట్ అండి. సోడియం కార్బోనేట్ను గాజు పరిశ్రమలో విరివిగా అయితే వాడడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రపంచంలో అత్యధికంగా ఉన్న సేంద్రియ సమ్మేళనం ఏది? సో మీకు తెలిసిన ఆన్సర్ని కామెంట్ చేయండి. ఫస్ట్ వన్ సెల్యులోజ్ అండి. ప్రపంచంలోనే అత్యధికంగా ఉండే సేంద్రియ సమ్మేళనం ఏది అంటే సెల్యులోజ్. ఈ సెల్యులోజ్ అనేది మనకి ప్రపంచంలో అత్యధికంగా ఉండేటువంటి సేంద్రియ సమ్మేళనం. ఓకేనా? Next question, college of warfare ఎక్కడ కలదు? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఫోర్త్ వన్ ముంబై అండి. కాలేజ్ ఆఫ్ వార్ఫేర్ అనేది ముంబైలో అయితే ఉండడం జరిగింది. కాలేజ్ ఆఫ్ వార్ఫేర్ అనేది ముంబైలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, అంగారక గ్రహంపై పరిశోధక పరిశోధనకు గాను ఇన్సైట్ను ప్రయోగించింది ఏది? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి అమ్మా. సో నాసా అండి. First one is the right answer. అంగారక గ్రహంపై పరిశోధనకు గాను ఇన్సైట్ను ఉపయోగించింది నాసా అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం జరిగేది ఎప్పుడు? సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేయండి. డిసెంబర్ రెండు అండి. కంప్యూటర్ అక్షరాస్యత దినోత్సవం అనేది డిసెంబర్ రెండున అయితే జరుపుకోవడం జరుగుతుంది. తర్వాత తనను తాను బెంగాల్ టైగర్గా అభివర్ణించుకున్న గవర్నర్ జనరల్ ఎవరు? సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేయండి అమ్మా, మీకు తెలిసిన దాన్ని.
ఫస్ట్ వన్ అండి రిచర్డ్ వెల్లస్లీ. రిచర్డ్ వెల్లస్లీ అనే అతను తనని తానే బెంగాల్ టైగర్గా, నాకు నేనే బెంగాల్ టైగర్ను అంటే నేను మీతో చెప్తున్నాను నేను బెంగాల్ టైగర్ని అని మీరు చెప్పాలి, బట్ నాకు నేను చెప్పుకుంటే గొప్ప ఏముంటుంది. బట్ ఇక్కడ రిచర్డ్ వెల్లస్లీ అనే అతను తనకు తానే బెంగాల్ టైగర్గా అయితే అభివర్ణించుకోవడం జరిగింది. ఈయన ఎవరండి? గవర్నర్ జనరల్, ఓకేనా. తర్వాత కాకోరి ఉదంతంలో విప్లవకారుల ప్రధాన లక్ష్యం ఏది? సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. ఫోర్త్ వన్ అండి, బ్రిటిష్ ప్రభుత్వపు డబ్బును దోచుకోవడం ద్వారా నిధులు సమకూర్చుకోవడం అనేది కాకోరి ఉదంతంలో విప్లవకారుల యొక్క ప్రధాన లక్ష్యం అండి. ఏంటండి? బ్రిటిష్ ప్రభుత్వపు డబ్బును దోచుకోవడం ద్వారా నిధులు సమకూర్చుకోవడం అనేది ఈ యొక్క కాకోరి ఉదంతంలో విప్లవకారుల ప్రధానమైనటువంటి లక్ష్యం, ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్, జస్టిస్ పార్టీ అధికారిక నామం ఏమిటి? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. సో అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా. సో సెకండ్ వన్ అండి, South Indian Liberal Federation. South Indian Liberal Liberal Federation party Justice Party అధికారిక నామం అండి, ఓకేనా. జస్టిస్ పార్టీ యొక్క అధికారిక నామం సౌత్ ఇండియన్ లిబరల్ ఫెడరేషన్. మరి సౌత్ ఇండియన్ లిబరల్ ఫెడరేషన్కి ఇంకొక పేరు ఏది అంటే జస్టిస్ పార్టీ, ఓకేనా. సో మనకి రివర్స్లో కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత క్వశ్చన్, దత్త మండలాలలో పన్నులు వసూలు చేసే అధికారులు. సో ఆప్షన్ సరైన ఆప్షన్ని కామెంట్ చేయండి అమ్మా. పాలెగార్లు అంటారండి. దత్త మండలాల్లో పన్నులు వసూలు చేసే అధికారులను పాలెగార్లు అంటారు, ఓకేనా. సో ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా ప్రతి ఎగ్జామ్లో అయితే వస్తున్నాయి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆరవ ఆది ఆంధ్ర సదస్సుకు ఎవరు అధ్యక్షులుగా ఎన్నికయ్యారు? సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి మీకు తెలిసిందాన్ని. సెకండ్ వన్ అండి, నరాల శెట్టి దేవేంద్రుడు. ఈ నరాల శెట్టి దేవేంద్రుడు అనే అతను పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆరవ ఆది ఆంధ్ర సదస్సుకు అధ్యక్షతను అయితే వహించారు. అధ్యక్షులుగా ఎన్నిక అవ్వడం జరిగింది. ఎవరు? నరాల శెట్టి దేవేంద్రుడు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యసభ సభ్యులను ఎన్నుకునే పద్ధతి ఏమిటి? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. ప్రయత్నం అయితే చేయండి, వచ్చినా రాకపోయినా. సెకండ్ వన్ అండి, ఏకబదిలీ ఓటు ద్వారా నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి. రాజ్యసభ సభ్యులను ఎన్నుకునే పద్ధతి ఏంటండి? ఏకబదిలీ ఓటు ద్వారా నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి అనేది రాజ్యసభ సభ్యులను ఎన్నుకునేటువంటి పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ మధ్య హెల్త్ బాగాలేకపోవడం వల్ల బాగా చెప్తున్నప్పుడు కఫ్ వచ్చేస్తుంది. సో ఎక్కడైనా ఇబ్బందిగా, I mean మీకు డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి అమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్, రా రాజ్యాంగంలోని ఏ అధికరణం క్రింద అంతర్రాష్ట్ర మండలి ఏర్పాటు చేయబడింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి అమ్మా. So first one is a right answer అండి, టూ సిక్స్టీ త్రీ. రాజ్యాంగంలోని రెండు వందల అరవై మూడవ అధికరణం అధికరణం క్రింద అంతర్రాష్ట్ర మండలి అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతమ్మా? రెండు వందల అరవై మూడు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ నిబంధనల ప్రకారం పంచాయతీ అధ్యక్షుడిని ఎలా ఎన్నుకుంటారు? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేయండి. థర్డ్ వన్ అండి, రాష్ట్రము ద్వారా చేసిన చట్టంలోని నిబంధనల ప్రకారం రాజ్యాంగ నిబంధనల ప్రకారం పంచాయతీ అధ్యక్షుడిని రాష్ట్రము ద్వారా చేసిన చట్టంలోని నిబంధనల ప్రకారం అయితే ఎన్నుకోవడం జరుగుతుంది. ఎవరినమ్మా? పంచాయతీ అధ్యక్షుడిని. దేని ద్వారా? రాష్ట్రం ద్వారా చేసిన చట్టంలోని నిబంధనల ప్రకారం అయితే ఎన్నుకో ఎన్నుకోవడం జరుగుతుందండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ప్రీమియం సబ్సిడీని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రాతిపదికన భరిస్తాయి? సో సరైన సమాధానాన్ని చెప్పేయండి అమ్మా. మిస్ అయిన త్రీ క్వశ్చన్స్ లాస్ట్లో నేను మీకు వివరిస్తాను. Third one is the right answer అండి, ఫిఫ్టీ ఫిఫ్టీ. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ప్రీమియం సబ్సిడీని కేంద్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ అయితే ప్రాతిపదికన భరించడం జరుగుతుంది. తర్వాత క్వశ్చన్, షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ విధులు ఏ నిబంధన ప్రకారం రూపొందించబడ్డాయి? సో సరైన సమాధానాన్ని చెప్పేయండి అమ్మా. సో త్రీ థర్టీ ఎయిట్ అండి, first one three thirty eight A ప్రకారం, త్రీ థర్టీ ఎయిట్ ఏ నిబంధన ప్రకారం అయితే షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ విధులు అయితే రూపొందించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పంచాయతీరాజ్ సంస్థల్లో రిజర్వేషన్ల కల్పనకు సంబంధించిన నిబంధన ఏది? ఫస్ట్ సో సరైన సమాధానాన్ని మీకు తెలిసిందని అయితే కామెంట్ చేయడానికి ట్రై చేయండి. థర్డ్ వన్ అండి, టూ ఫార్టీ త్రీ డి. పంచాయతీరాజ్ సంస్థల్లో రిజర్వేషన్ల కల్పనకు సంబంధించిన నిబంధన టూ ఫార్టీ త్రీ డి అనేదండి. ఈ యొక్క నిబంధన పంచాయతీరాజ్ సంస్థల్లో అయితే రిజర్వేషన్ల కల్పనకు ప్రాతినిధ్యం వహించింది. తర్వాత క్వశ్చన్, క్రింది వాటిలో మహిళా సాధికారతకు తీసుకున్న చర్యలేవి? సో సరైన సమాధానాన్ని ఆన్సర్ చేసేయండి. థర్డ్ వన్ అండి, అన్నీ ఏబిసిడి, రాజ్యాంగపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు, అభివృద్ధి వికాస చర్యలు, సాధికారత కార్యక్రమాలు, ఇవన్నీ కూడా మనకి మహిళా సాధికారత కోసం తీసుకున్నటువంటి చర్యలేనండి. నెక్స్ట్ క్వశ్చన్, వందే మాతరం పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
సో గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందించడం అండి. గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారాన్ని అందించడం అనేది వందే మాతరం పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత క్వశ్చన్, స్త్రీనిధి పథకం ఎప్పటి నుండి కార్యకలాపాలు ప్రారంభించింది? సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి. ఫస్ట్ వన్ అక్టోబర్ రెండు వేల పదకొండు అండి. శ్రీనిధి పథకం అక్టోబర్ రెండు వేల పదకొండు నుంచి అయితే కార్యకలాపాలు ప్రారంభించింది. మధ్యలో మిస్ అయిన క్వశ్చన్స్ నేను మీకు చెప్తానని చెప్పాను కదా. ఇంకో క్వశ్చన్ ఏంటంటే త్రికాల సిద్ధాంత యోగి అనే జైన మత గురువుకు విమలాదిత్యుడు నిర్మించినటువంటి గుహ రామతీర్థం అండి. రామతీర్థం అనే గృహను రామతీర్థం అనే గుహను త్రికాల సిద్ధాంత యోగి అనే జైన మత గురువుకు విమలాదిత్యుడు నిర్మించినటువంటి గృహం రామతీర్థం. తర్వాత హిమాలయ ప్రాంతాల్లో ఉన్న శిలలు ఏంటండి? హిమాలయ ప్రాంతాల్లో ఉండేటువంటి శిలలు ఏమంటారు? సెడిమెంటరీ శిలలు. సెడిమెంటరీ శిలలు అని హిమాలయ ప్రాంతాల్లో ఉండే శిలలను అంటారు, సెడిమెంటరీ శిలలు. ఓకేనా? హిమాలయ ప్రాంతంలో ఉండేటువంటి శిలలు సెడిమెంటరీ శిలలు. తర్వాత శాతం పరంగా చూసుకుంటే చెరువులు అధికంగా ఉన్న రాష్ట్రం ఏది అంటే తమిళనాడు. తమిళనాడులో అత్యధిక శాతం అయితే చెరువులు ఉన్నాయి. తమిళనాడులో అత్యధిక శాతం పరంగా అయితే చెరువులు ఉన్నాయి. ఇవి గుర్తుపెట్టుకోండి. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ల రూపంలో అయితే పెడుతున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు అందరూ కూడా చూసుకోండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ నేను మీకు ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.